నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat, welcome welcome, grand welcome. Super Kota Ramadevi గారు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
చాలా బాగుంటారు. అన్ని రహస్యాలు ఫ్రీగా తెలిసేసుకుంటున్నారుగా మీతో వ్యూవర్స్ కూడా.
అవును అవును. నాతో పాటు అందరం తెలుసుకుంటున్నాం.
మనకి వేదిక్ పామిస్ట్రీ కోర్సు కూడా ఉంది, సర్టిఫికేట్ కోర్సు.
అన్ని నాలెడ్జ్ తెలియాలి ప్రతి ఒక్కరికి.
అంతే అంతే. చెప్పండి.
మన హస్త సాముద్రిక మనం తెలుసుకుంటూ వస్తున్నాం కదా, అయితే చేతిలోనే మొత్తం అంతా ఉంటుంది అంటున్నారు కదా మీరు.
అన్నీ ఉంటాయి ఈ చేతిలో ఉన్నాయి విశ్వంలో.
లక్ష్మి అనుగ్రహము, ఆరోగ్యము అన్నీ చేతిలోనే ఉంటున్నాయి. మరి ఏ ఏ స్థానాలు ఏ ఏ ప్లేసుల్లో ఉన్నాయని ఎలా తెలుసుకోవాలి?
అంటే గ్రహస్థానాలు తప్పకుండా తెలుసుకోవచ్చు, తప్పకుండా.
గ్రహస్థానాలు.
అందుకని మీరందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక 5000 లైకులు కొట్టాలంట, ఎందుకంటే 5 లక్షల మంది పోవాలి ఇది, ఓకేనా?
అవును.
ఇప్పుడు లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, అలానే బెల్ ఐకాన్.
లైక్ చేయండి, షేర్ చేయండి.
ప్రతి ఒక్క వీడియో మీకు వస్తూనే ఉంటుంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఆల్రెడీ వేదిక్ పామిస్ట్రీ, మరి Vedic numerology classes, advance Vedic numerology classes ఇవన్నీ అక్టోబర్ నెలలో వాస్తు ఆస్ట్రాలజీ క్లాసులు కూడా వస్తాయి. సో ఆ లోపు మీరు తెలుసుకొని ఆరోగ్యంగా ఉండండి, ఐశ్వర్యంగా ఉండండి. ఇక హస్తము అద్భుత రహస్యం మన పూర్వం నుంచే ఉంది ఇదంతా.
ఎస్.
మన భారతీయులు కొంచెం వెనుకబడి ఉన్నారు, వెస్ట్రన్ కంట్రీస్ దీన్ని బాగా రీసెర్చ్ చేశాయి. ఇక మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన స్థానాలు ఏంటిది, హస్తములో అద్భుత రహస్యాలు ఉంటాయి కదా. ఫస్ట్ వీటిని ఏమంటారంటే ఇక్కడ బొటనవేలు కింద ఇక్కడ ఉంటుంది కదా, ఇది శుక్రస్థానం అంటారు. ఈ శుక్రస్థానము చక్కగా మంచిగా ఇలా చూసుకోండి మీరు. శుక్రస్థానం ఇలా పైకి ఉన్నదనుకోండి, అబ్బబ్బబ్బబ్బబ్బా హ్యాపీ, కింద అండర్లైన్ చేసుకో. ఎవరితో హ్యాపీ? నీ లైఫ్, మీ వైఫ్, మీ పిల్లలు, అంతా లైఫ్, లవ్, రొమాన్స్ అన్నీ ఉంటాయి.
అంటే కొంచెం పెద్దగా రావాలా?
మంచిగా ఇలా పర్వతం బాగుండాలి, పైకి ఉండాలా.
ఓకే.
శుక్రస్థానం ఫ్యామిలీ స్థానం అంటారు దీన్ని, అద్భుతం. దీని పైకి వెళ్ళిపోతే ఇక్కడ గురుస్థానం ఉంటుంది. ఈ గురుస్థానం చాలా బాగుంటే మీరు రాజకీయాలకు వచ్చే అవకాశం ఉంది. మీరు ఇలా శాసిస్తారు, ఏ కుచ్చా లే అన్నది. ఇది గురుస్థానం ఎవరికున్నా మీరు ఆర్డర్ చేయగలుగుతారు ఎవరికైనా. ఇది ఇలా ఉందా లేదా పర్వతం, దీన్ని గురు పర్వతం అంటారు. ఇది ఉందా లేదా, పైకి ఉందా లోపలికి ఉందా? గురు పర్వతం పైకి ఉంటే నీకు బాగా అదృష్టం కలిసి వస్తుంది.
లోపలికి ఉంటే
లోపలికి కొంచెం గురువు నీచ స్థానంలో ఉన్నాడు, అంటే తక్కువ స్థానంలో ఉన్నట్టు, గురువు అనుగ్రహం లేనట్టు. ఇది కూడా శుక్రాచార్యుడు 6 నంబర్. ఇది లోపలికుంటే నీ ఫ్యామిలీ లైఫ్ హ్యాపీగా లేదు, చాలా ఇబ్బంది పడుతున్నావు. ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య ఇబ్బందులు, భార్యాభర్తలు తగాదాలు, పిల్లలు పుట్టకపోవడం, ఎన్నో రకాలుగా ఉంటాయి శుక్రుని యొక్క ఆ స్థానం సరిగ్గా లేకపోతే. ఉచ్చ స్థానం అంటే పైకి ఉండడం, నీచ స్థానం అంటే కిందకు ఉండడం. అది ఏ స్థానం ఉందో కామెంట్ చేయి, శుక్రస్థానం. అదే గురుస్థానం పైకి ఉందా కిందకుందా అది చూసుకో. దీని పక్కనే శని స్థానం. శని స్థానం ఎప్పుడు కూడా లోపలికి ఉండదు, పైకి ఉండదు, మధ్యలో ఉంటుంది. అది మధ్యలో బాగా లోపలికి ఉంది అనుకోండి ప్రాబ్లమే, బాగా పైకి వచ్చింది మళ్ళీ ప్రాబ్లమే. అది మిడిల్గా ఉంటుంది. ఇదిగో ఈ విధంగా మిడిల్గా ఉంటుంది శని స్థానం. దీనివల్ల బాగా ధైర్యం వస్తుంది, శ్రమ చేస్తారు, డబ్బులు కూడా వస్తాయి మంచిగా. శని స్థానం, శని is called money అని ఒక వీడియోలో చెప్పాను కదా. ఇక ఈ శని పక్కనే సూర్యస్థానం. సూర్యస్థానము పేరు, ప్రతిష్టలు, కీర్తి, సంపద ఇవన్నీ వస్తాయి. ఉద్యోగము, వ్యాపారము, ఈ సూర్యస్థానం. ఈ సూర్యస్థానం పక్కనే బుధస్థానం, వ్యాపారము, వృత్తి, బిజినెస్ వీటికి సంబంధించింది. ఇది ఎలా ఉంది? ఈ గ్రహస్థానాలన్నీ శని స్థానం తప్ప రాహుస్థానం తప్ప అన్ని స్థానాలు కూడా పైకుంటే అదృష్టం. చూసుకోండి, ఇలా ఈ పర్వతాలు పైకున్నాయా లేవా అంటే చిన్న బొడిపల్లాగా పైకుంటాయి. ఓకేనా? చాలా శ్రమ చేస్తారు చూడండి వ్యవసాయదారులు, కార్మికులు. ఇప్పుడు హైదరాబాద్లో జిహెచ్ఎంసి కార్మికులు, వారికి బాగా లోపటికి ఉంటాయి. మీరు చూడండి, లోపలికి ఉన్నాయంటే వాళ్ళు బాగా కష్టపడుతూనే ఉంటారు. చూడండి, మీరు ఏసీలో కూర్చొని నాలాగా ఇట్లా చెప్తుంటారు, వీళ్ళు పైకి ఉంటాయి. ఏ కష్టం ఎక్కడిది? దీన్ని బట్టి నీకు అర్థమైపోతుంది. కష్టే ఫలి. నిజంగానే నేను కూడా కష్టపడే ఇక్కడ దాకా వచ్చా, కానీ 4 సంవత్సరాల నుంచి ఈ స్థానాలు పైకి వచ్చాయి నాకు, నేను డెవలప్ అయ్యా. అంతకుముందు 40 సంవత్సరాలు లోపలికే ఉన్నాయి ఇవి, ఆ కష్టాలు అనుభవించా.
అంటే మనకి లక్ వచ్చినప్పుడు చేంజెస్ వస్తాయి బాబా,
ఖచ్చితంగా ఇది 100%.
చేతిలో చేంజెస్ కనిపిస్తాయి.
మీకు లక్ వచ్చిందంటే కిక్ అయిపోతుంది ఇక్కడ, మీకు మంచిగా పైకి వస్తుంది.
ఓకే
అదే అర్థం చేసుకోండి. ఎప్పుడు నా అలానే ఉంటుంది అనుకోకు, మారుతాయి జీవితంలో. 3 నెలలు, 6 నెలలు, 9 నెలలకు ఒకసారి ఈ గ్రహస్థానాలు మారుతాయి.
ఓకే.
సో ఇక్కడ బుధుడు అయిపోయింది కదా, ఇక్కడ కుజుడు ఉంటారు, ఇక్కడ చంద్రుడు ఉంటాడు, ఇక్కడ రాహు, ఇక్కడ కేతువు. ఈ స్థానాల్లో మీ స్థానాలు ఎలా ఉన్నాయి? ముఖ్యంగా గురువు మరియు శుక్రుడు మరియు సూర్యుడు, బుధుడు, చంద్రుడు ఇవి బాగుంటే మీరు 100% అపర కుబేరులు, రిచ్ రిచ్ రిచ్, అకస్మాత్తుగా అపర కుబేరులే. అది చూసుకోండి. దీనికి రెమెడీ కూడా ఉంది. ఏంటంటే స్థానాలు లోపలిగా ఉన్నాయి గురూజీ, ఏం చేయమంటారు కామెంట్ చేయకు, చేస్తే ఎత్తి. కానీ ఇప్పుడు రెమెడీ చెప్పేస్తున్నాను. రోజు 5-10 నిమిషాలు క్లాప్స్ చేయు, బాగా సర్క్యులేషన్ బాగా అవుతుంది. తర్వాత ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి దొరికితే ఇలా రాసుకో. అగ్నిహోత్రం ఉందనుకోండి, అలా పెట్టుకుంటే రోజు ఇలా వేసుకొని ఇలా అనుకొని
అంటే మరి అలా చేసుకొని పైకి వస్తే వస్తుందా అదృష్టము?
వస్తుంది, వచ్చాయిగా మాకే వచ్చాయి.
ఓకే.
సూర్యోదయానికి ముందు ఒక 15 నిమిషాలు ఇలా పెడితే మీకు మంచిగా పైకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ అదృష్టం మీ వెంటే, నా అదృష్టం నా వెంటే. ఇప్పుడు అన్నీ నేను చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను.
ఎస్
బంగారు కొండ రత్నాలంటే ఫాలో చేయి, ఓకేనా? వచ్చానులే సైంటిస్ట్ అన్న మనకు మళ్ళీ నేను వచ్చాను, చేశాను, అయిపోయింది, మీరే చేయాల్సింది, ఓకేనా? Thank you, happy Bharat.
Baba, numerology classes ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి మన దగ్గర?
సో ప్రతి నెల మనకు numerology క్లాసెస్ వచ్చేసి 1వ తారీఖు నుంచి 9వ తారీఖు ఆన్లైన్లో ఉంటాయి. 10 అవర్స్ ఉంటాయి అన్నమాట. ఒకే రోజు 10 అవర్స్ తీసుకోవచ్చు, లేదంటే రోజు ఒక గంటగా తీసుకోవచ్చు.
దానివల్ల చాలామంది కూడా కోటీశ్వరులు అయ్యారు.
Okay.
400 మంది స్టూడెంట్స్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. మీరు మీ జీవితంలో ఫాస్ట్గా కోటీశ్వరుడు కావాలంటే ఇది ఒక బెస్ట్ ప్రొఫెషన్. రాబోయే రోజుల్లో కూడా దీనికి చాలా డిమాండ్ ఉంటుంది.
Money power master classes,
Money power master classes మనకు 19వ తారీఖు జరుగుతాయి ప్రతి నెల. అవి కూడా జూమ్ మీట్ ద్వారా జరుగుతాయి అన్నమాట.
yoga classes.
Yoga classes morning జరుగుతాయి తప్పకుండా. ఇంకా వేదిక్ పామిస్ట్రీ క్లాసెస్ వచ్చేసి మనకు 10వ తారీఖు జరుగుతాయి ప్రతి నెల. ఇక 3 నెలలకు కనీసం 2 నెలలకు డైరెక్ట్ క్లాసెస్ కూడా ఉంటాయి. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆఫీస్ టైం ఉంటుంది. Lucky mobile number, lucky vehicle number, lucky bank account number, lucky children's names, lucky business names, lucky marriage dates, తర్వాత best marriage for excellent life అంటే పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టకుండా ఏదైతే ఇబ్బంది, తర్వాత విడాకులు అక్కడ వెళ్తుంటే గొడవలు జరుగుతుంటాయి కదా, పెళ్ళైన తర్వాత హ్యాపీ లేదు కదా, వాళ్ళు కూడా రెమెడీ చేస్తుంటుంది best marriage for excellent life అని. సో ఇలాంటి కార్యక్రమాలు అన్నీ ఉంటాయి. మీరు ఇంకా వివరాల కోసం మనం ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఏదైతే స్క్రోల్ అవుతుందో నెంబర్కి మీరు కాంటాక్ట్ కావచ్చు.